Hello, welcome to Madhavi Style అండి. ఇవాళ టమాటా పచ్చడి, నిలవ పచ్చడి ఎలా చేయాలో చూసుకుందాం. దానికోసం టమాటాలు తీసుకున్నాను, హాఫ్ కేజీ టమాటాలు. హాఫ్ కేజీ టమాటాలు, దానికి సరిపడా ఒక 200 గ్రామ్స్ చింతపండు ఈ గిన్నెలోకి తీసుకుందాం. టమాటాలు కొద్దాం ముందు. నేను బాగా చిన్న కట్ చేస్తాను, అదైతే త్వరగా అయిపోతుంది మనకి, త్వరగా మగ్గుతుంది. ఇది ఎండబెట్టే పచ్చడి కాదండి, ఉడకబెట్టే పచ్చడి. ఇట్లా కోసుకోవాలి. అన్ని కాయలు కూడా ఇట్లాగే ఇదే రకంగా కోసుకోవాలి. కదా, ఇదిగో ఈ నేను ఆల్రెడీ టమాటాలు కట్ చేసేసుకున్నానండి. ఇదిగో హాఫ్ కేజీ టమాటాలు వేసేద్దాం. ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని హాఫ్ కేజీ టమాటాలు. ఇందాక ఇది 200 గ్రామ్స్ అని చెప్పాను కదండి, అంత కాదు ఇది, ఒక 125 గ్రామ్స్ ఇది అంతే. 125, 130 అలా ఉంటుంది చింతపండు. అండ్ అలాగే ఉప్పు. ఇది ఇన్స్టెంట్గా పెట్టాలండి, పెట్టే పచ్చడి, ఎండబెట్టుకోకుండా ఎవరైనా చేసుకుని అప్పటికప్పుడు త్వరగా చేసుకోవడానికి. నేను సాల్ట్ వేస్తున్నాను, 3 స్పూన్స్ సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి దీన్ని బాగా కలుపుకోవాలి. చక్కగా సాల్ట్ వేస్తే ఇందులోంచి టమాటాలోంచి నీరు బాగా వచ్చి చింతపండు బాగా మెత్తబడుతుంది. ఇలా కలుపుకొని ఒక 2 అవర్స్ దీన్ని అట్లా రెస్ట్ వదిలేయాలి. అట్లా వదిలేస్తే మనం మిగతా ప్రాసెస్ తర్వాత చూసుకోవాలి. 2 అవర్స్ తర్వాత నేను మళ్ళీ తీసి చూపిస్తాను. దీని మీద ఇలా ఒక మూత పెట్టి పొడి గెరిట అన్ని పొడియే వాడాలి. చూద్దామండి. నేను 2 అవర్స్ అన్నా కదా, 1 అవర్ అయ్యింది. ఇది ఎంతవరకు వచ్చిందో చూసారండి, నీరు వస్తుంది మనకి కనిపిస్తుందిగా. అదిగో ఇంకా ముక్క కొంచెం మెత్తపడాలి. ఇంకొక 1 అవర్ అట్లా ఉంచుదాము. కదపకుండా ఇలా గట్టిగా పెట్టేసి మూత పెట్టడమే. ఇంకో 1 అవర్ ఆగాక మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్. చెప్పాను కదండి, 2 అవర్స్ అయిపోయింది. చూడండి, అదిగో చక్కగా చింతపండు నానాలని 2 అవర్స్ ఇది. ఇందాక వచ్చిన నీరు కూడా చింతపండు పీల్చింది, చక్కగా ఉంది. ఇప్పుడు దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. 1 2 3. హాఫ్ కేజీ తీసుకున్నాం కదండి, ఆ మాత్రం ఉండాలి ఆయిల్. ఇదేంటంటే ఎండ పెట్టుకోకుండా అనమాట. మనకి ఎప్పుడు పడితే అప్పుడు ఎండ దొరకదు కదండి మనకి, ఎండాకాలంలో అయితేనే దొరుకుతుంది ఎండ, మళ్ళీ ఉండదు కదా, అందుకని. ఇప్పుడు పొయ్యి వెలిగించి ఓకే ఇలా కలపాలండి. ఆయిల్ వేసాం కదా, ఇలా పెద్ద మంట పెట్టాను. కొంచెం ఉడికిన తర్వాత కొంచెం చిన్న మంట పెట్టాలి. పచ్చివాసన పోయేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇది ఆయిల్ మొత్తం అంటుకునే పెట్టట్టు పెట్టి పెద్ద మంట పెట్టాను. చూసారు కదండి, ఉడుకుతుంది. ఇట్లా బాగా ఈ ముక్కలంతా చిన్నవి అయిపోవాలి. మనం కోసాం ఆల్మోస్ట్ చాలా వరకు చిన్నయ్యే కోసాను ఈ టమాటా ముక్కలు. ఒక 10 నిమిషాల ఇవి బాగా ఉడకాలి. ఉడుకుతుంది కదండి. ఇప్పుడు చిన్న మంట పెట్టాను కొంచెం. ఇట్లా మధ్య మధ్యలో వచ్చి కలుపుకుంటూ ఉండాలి, చెక్ చేసుకుంటా, లేకపోతే అడుగంటుంది. మనం ఉప్పు వేసాం కదండి, ఆ ఉప్పు ఈ ఆయిల్ తోటి సరిపోద్ది, చక్కగా మగ్గుతుంది. ఆ ఉప్పుకి వాటర్ వస్తుంది టమాటాలో. మీకు సౌండ్ వినిపిస్తుందా? అది కొంచెం చూసారా ఉడుకుతోంది. అట్లాగా ఉడకాలి, చక్కగా బాయిల్ అవుతూ ఉండాలి. చూడండి దగ్గర పడిపోయింది, చూసారా ఉడికిపోయింది. చూసారా ఇంకా నీరు వస్తానుంది. ఇది మనం మిక్సీ వేసి ఉప్పు కారం అన్ని వేసేసరికి ఇది సరిపోతుంది. ఈ మాత్రం ఉండాలి చాలు. పొయ్యి కట్టేస్తున్నాను, అయిపోయిందండి. ఇందా పొయ్యి కట్టేసాను కదండి, చక్కగా ఇదిగోండి చూసారా చల్లారిపోయింది. ఇప్పుడు ఇది మిక్సీ వేసుకుందాం. ఫస్ట్ నేను వెల్లుల్లిపాయలు తీసుకుంటున్నాను. ముందు ఈ వెల్లుల్లిపాయలు వేద్దాం మిక్సీలో. వెల్లుల్లిపాయలు వేసి ఫస్ట్ వేస్తే అంటే నలుగుతాయి, లేకపోతే తర్వాత అంటే పచ్చట్లో జారిపోతాయండి, మనకి నలగదు. జస్ట్ కోర్స్గా అట్లా వేస్తే సరిపోతుంది. వెల్లుల్లిపాయ నలిగింది చూసారండి. ఇప్పుడు ఇందులో చల్లారిన టమాటా ఉడకబెట్టుకుని ఉన్నాం కదండి, ఇది వేస్తున్నాను. వేసి మిక్సీ వేసుకుందాం. 2 ట్రిప్పులకు పట్టేటట్టుంది. ఇంతవరకు వేద్దాం ముందు. ఓకే, మిక్సీ వేసుకుంది. కొంచెం బాగా నలగనివ్వాలి. నలిగితే ఏంటంటే బాగుంటుంది. చూసారండి, ఇదిగోండి నలిగింది. మిక్సీ చూడండి చక్కగా నలిగింది పచ్చడి. ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేసుకుందాం. నేను ఉడకబెట్టింది 2 ట్రిప్పులకి సరిపోతుంది. ఒక ట్రిప్పుకి కారం ఇది వేసేసాను. ఆల్రెడీ ఉప్పు ఇందాక వేసాం కాబట్టి అది సరిపోతుంది. ఇది ఉప్పు వేసి కలుపుకుందాం.
నలిగిపోయిందండి. ఇదిగో ఇది సగం వేసుకున్నాం కదా, ఇంకా సగం ఇదిగో అట్లాగే ఉంది. ఇప్పుడు ఈ నలిగింది ఏంటంటే తీసి ఇక్కడ పెట్టేసుకుందాం ఇందులో పక్కన ఇట్లాగా. ఆల్రెడీ సగం వరకు మనం టమాటాలు ఉడకబెట్టింది వేసాము, సగం కారం వేసుకున్నాం. ఉప్పు ఇందాకే ఉడకబెట్టేటప్పుడు వేసాము, కొంచెం ఏమో కట్ చేసినప్పుడు వేసాం కాబట్టి అది సరిపోతుంది. ఇప్పుడు ఖాళీ చేస్తాను, ఇదంతా పచ్చడి తీస్తాను. మిగిలిన టమాటాలు ఇందులో వేసేసుకుందాం మిక్సీలో. మనం మిగిలిన టమాటాలు కూడా మిక్సీ వేసేసుకుని మిక్సీ పట్టేద్దాం ఇట్లాగా. బాగా జాగ్రత్తగా మిక్సీ చేసుకోండి, చింతపండు నలక్కపోతే టేస్ట్ ఉండదు. మిక్సీ వేస్తున్నాను. ఇది కూడా మిక్సీ పట్టేద్దాం. మిగిలిన కారం కూడా వేసేస్తున్నామండి. 100 గ్రాములు కారం తీసుకున్నాం కదా, ఇందాక సగంలో వేసాము, ఇప్పుడు మిగతా సగం ఇప్పుడు వేసాము మనం. చూసారండి, ఇదిగో నలిగిపోయింది. ఇది కూడా గిన్నెలోకి తీసేద్దాం. అయిపోయింది కదండి, ఇది కూడా మనం ఈ గిన్నెలోకి తీసేద్దాం. పైన ఇలా తిప్పితే అదే పడుతుంది. చూసారా, ఇంకా కొంచెం ఉంది. ఇందులో మనం ఆయిల్ వేసుకొని తాలింపు వేసుకుందాం. మంట పెద్దదైపోయింది. రెండు ఆ పచ్చడికి సరిపడా ఆయిల్ వేసుకుందాం తాలింపుకి. ఓకే, ఇప్పుడు ఇందులో ఇంకొంచెం వేసుకుందాం, సరిపోదు. ఓకే,
ఇంకా ఇంకా.
ఇంకా
ఓకే.
కొంచెం ఆయిల్ వేడెక్కాక ఆవాలు జీలకర్ర తాలింపు వేద్దామండి. నేను ఆవాలు జీలకర్ర తీసి ఉంచుకున్నాను. ఆవాలు జీలకర్ర వేసాను. ఇవి కొంచెం వేగనిద్దాం.
వేగుతున్నాయండి తాలింపులు, అదిగో వేగుతున్నాయి. నేను ఆల్రెడీ ఇది ఇంగువ, ఇది మెంతు పిండి, ఈ రెండు తీసుకున్నాను. అవి తాలింపు వేగిన తర్వాత అందులో వేసేస్తాను. ఇప్పుడు ఇవి రెండు సౌండ్ వస్తుంది, వేగుతుంది. తాలింపు వేగిపోయింది, సౌండ్ వస్తుందండి. పొయ్యి కట్టేసేద్దాం మనం. ముందు పొయ్యి కట్టేసి వేద్దాం ఈ రెండు మెంతు పిండి, ఆవాలు, చిచి ఇంగువ మెంతు పిండి వేసానండి. పొయ్యి కట్టేసి వేయాలి, మాడిపోతాయి లేకపోతే. కింద దించేయాలి. ఓకే, ఇప్పుడు దీన్ని మనం పచ్చట్లో వేసేసుకుందాం. ఇగో మన పచ్చడి ఇది కూడా సరిపోయేటట్టు లేదు మనకి నూనె. చూద్దాం కలిపి. ఇంతేనండి, ఇది ఇన్స్టెంట్గా. ఇది ఆల్మోస్ట్ 6 మంత్స్ ఉంటుంది, మనం ఉంచాం కదా అప్పటిదాకా. ఇది టిఫిన్స్లోకి బాగుంటుంది, ఇడ్లీ, దోశ, రోటీస్, రైస్లోకి కూడా బాగుంటుందండి, ఉప్మాస్లోకి, అన్నిట్లోకి, what ever అన్నిటికీ బాగుంటుంది. What not everything అని. చక్కగా ఆయిల్ శుభ్రంగా కలిసేట్టు కలుపుకోవాలి. ఏది తగ్గితే అది వేసుకోవడమే. నాకు తెలిసి ఉప్పు కారాలు ఇవన్నీ సరిపోయినాయి, నేను టేస్ట్ చేశాను, అందుకే తాలింపు వేసాను. ఇది ఇంకా డబ్బాలో పెట్టుకోవడమేనండి. ఇంతేనండి మన పచ్చడి. మనం ఇలా ఎండ పెట్టుకోకుండా, ఎండ అనేది అన్ని కాలాల్లో మనకి దొరకదు, అటువంటప్పుడు ఇలాగ చేసుకొని పెట్టుకుంటే మనకి చాలా సింపుల్గా ఉంటుంది. బ్యాచిలర్స్ కూడా చేసుకునే విధంగా ఉంటుందండి. సింగిల్ పర్సన్ ఉన్నా మనతో ఇంకొకళ్ళ మీద ఆధారపడుకోకుండా చేసుకునే పచ్చడి. మీరు కూడా చేసేయండి. బాయ్.